చూస్తూ చూస్తూనే రోజులు ఇట్టే గడిచిపోయాక స్వామి, నిన్న కాక మొన్న మాల వేసుకున్నామా అన్నట్టుంది. కానీ ఇంతలోనే శబరిమల వెళ్ళే సమయం కూడా ఆసన్నమైంది. ఈ భజనలు, ఈ కోలాహ చూస్తూ చూస్తూనే రోజులు ఇట్టే గడిచిపోయాక స్వామి, నిన్న కాక మొన్న మాల వేసుకున్నామా అన్నట్టుంది. కానీ ఇంతలోనే శబరిమల వెళ్ళే సమయం కూడా ఆసన్నమైంది. ఈ భజనలు, ఈ కోలాహ చూస్తూ చూస్తూనే రోజులు ఇట్టే గడిచిపోయాక స్వామి, నిన్న కాక మొన్న మాల వేసుకున్నామా అన్నట్టుంది. కానీ ఇంతలోనే శబరిమల వెళ్ళే సమయం కూడా ఆసన్నమైంది. ఈ భజనలు, ఈ కోలాహ చూస్తూ చూస్తూనే రోజులు ఇట్టే గడిచిపోయాక స్వామి, నిన్న కాక మొన్న మాల వేసుకున్నామా అన్నట్టుంది. కానీ ఇంతలోనే శబరిమల వెళ్ళే సమయం కూడా ఆసన్నమైంది. ఈ భజనలు, ఈ కోలాహ చూస్తూ చూస్తూనే రోజులు ఇట్టే గడిచిపోయాక స్వామి, నిన్న కాక మొన్న మాల వేసుకున్నామా అన్నట్టుంది. కానీ ఇంతలోనే శబరిమల వెళ్ళే సమయం కూడా ఆసన్నమైంది. ఈ భజనలు, ఈ కోలాహ చూస్తూ చూస్తూనే రోజులు ఇట్టే గడిచిపోయాక స్వామి, నిన్న కాక మొన్న మాల వేసుకున్నామా అన్నట్టుంది. కానీ ఇంతలోనే శబరిమల వెళ్ళే సమయం కూడా ఆసన్నమైంది. ఈ భజనలు, ఈ కోలాహ చూస్తూ చూస్తూనే రోజులు ఇట్టే గడిచిపోయాక స్వామి, నిన్న కాక మొన్న మాల వేసుకున్నామా అన్నట్టుంది. కానీ ఇంతలోనే శబరిమల వెళ్ళే సమయం కూడా ఆసన్నమైంది. ఈ భజనలు, ఈ కోలాహ చూస్తూ చూస్తూనే రోజులు ఇట్టే గడిచిపోయాక స్వామి, నిన్న కాక మొన్న మాల వేసుకున్నామా అన్నట్టుంది. కానీ ఇంతలోనే శబరిమల వెళ్ళే సమయం కూడా ఆసన్నమైంది. ఈ భజనలు, ఈ కోలాహ చూస్తూ చూస్తూనే రోజులు ఇట్టే గడిచిపోయాక స్వామి, నిన్న కాక మొన్న మాల వేసుకున్నామా అన్నట్టుంది. కానీ ఇంతలోనే శబరిమల వెళ్ళే సమయం కూడా ఆసన్నమైంది. ఈ భజనలు, ఈ కోలాహ చూస్తూ చూస్తూనే రోజులు ఇట్టే గడిచిపోయాక స్వామి, నిన్న కాక మొన్న మాల వేసుకున్నామా అన్నట్టుంది. కానీ ఇంతలోనే శబరిమల వెళ్ళే సమయం కూడా ఆసన్నమైంది. ఈ భజనలు, ఈ కోలాహ చూస్తూ చూస్తూనే రోజులు ఇట్టే గడిచిపోయాక స్వామి, నిన్న కాక మొన్న మాల వేసుకున్నామా అన్నట్టుంది. కానీ ఇంతలోనే శబరిమల వెళ్ళే సమయం కూడా ఆసన్నమైంది. ఈ భజనలు, ఈ కోలాహ చూస్తూ చూస్తూనే రోజులు ఇట్టే గడిచిపోయాక స్వామి, నిన్న కాక మొన్న మాల వేసుకున్నామా అన్నట్టుంది. కానీ ఇంతలోనే శబరిమల వెళ్ళే సమయం కూడా ఆసన్నమైంది. ఈ భజనలు, ఈ కోలాహ.